మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే సృజన్ గారు, నమస్తే. బాగున్నారా?
బాగున్నాను సార్, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు సార్?
ఎస్, బాగున్నా మేడం. ఈరోజు ఏం తెలుసుకోబోతున్నాం మనం?
సార్, లక్కీ ఫోన్ నెంబర్ గురించి చెప్పారు ఇంతకు ముందు వీడియోలో.
Yes yes yes
ఇప్పుడు lucky bank account number. Bank account అనేసరికి ఎవరికి ఎలా చేంజ్ చేసుకోవాలో అర్థం కాదు. బ్యాంక్ అకౌంట్ని ఎలా చేంజ్ చేసుకుంటారు అనేసి చాలామంది అనుకుంటుంటారు.
yes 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 అవునవును,
దీన్ని కూడా చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉందంటారా? న్యూమరాలజీ ప్రకారం ఎలా చూడాలి అంటారు?
ఖచ్చితంగా ఉంది. ఎస్, మూడో ప్లేస్ అసలు న్యూమరాలజీలో మనకి ఒక 6 అంటే సూపర్ 6. ఆంధ్రప్రదేశ్లో కూటమిని గెలిపించింది సూపర్ 6.
ఓకే.
ఆ సూపర్ 6 ఎలానో న్యూమరాలజీలో కూడా సూపర్ 6 అలాగా. దాంట్లో మూడో ప్లేస్లో ఉంటుంది lucky bank account number.
Okay.
Miracle అసలు చాలామంది మార్చుకోవాలి, ఎందుకంటే అది మార్చుకోకపోతే సాధ్యపడదు ఏది కూడా గ్రోత్. నేను 2 అకౌంట్స్ మార్చుకున్నాను. జనరల్ అంటే దానికి కొన్ని చాలా కండిషన్స్ ఉంటాయి. నా లెసన్స్లో అతి ముఖ్యమైన వ్యూస్ వచ్చే లెసన్ ఇది.
ఓకే.
చాలామంది స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కరు మార్చుకున్నారు నా దగ్గర, నా శిష్యులు అయితే. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతాను ఇప్పుడు మీకు. Okay, so yes friends, నేను Baba Prasad Win, numerology expert and money power coach.
Okay sir.
Welcome friends మీ అందరికీ. ఎస్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ గురించి. ఎస్, ఓకే మేడం, ఈరోజు మనం మొదలుపెట్టే ముందు ఓం శ్రీ గురుభ్యో నమః, గురువులందరికీ నమస్కారం. Yes madam, lucky bank account నెంబర్లో మెయిన్గా అసలు న్యూమరాలజీ అనగానే మామూలుగా ఒక 6 విషయాలు అయితే ఖచ్చితంగా మార్చుకోవాలి.
Sir చెప్పండి.
మీరు న్యూమరాలజీ నేర్చుకున్నా నేర్చుకోకపోయినా, దాని మీద పట్టున్నా పట్టు లేకపోయినా ఫస్ట్ అవి రాస్తాను మీకు ఏదైతే మార్చుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
నెంబర్ 1 ప్లేస్లో మనకు ఉండేది లక్కీ నేమ్. ఇది మెరాకిల్. లక్కీ నేమ్ లేదనుకోండి మనం ఏం సాధించలేం. ఎందుకంటే నేమ్ is fame. ఈ Name సరిగా లేదనుకోండి మనం ఎన్ని చేసినా కూడా వృద్ధానే.
Okay.
దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి, చాలా నేమ్స్ ఉన్నాయి, లేటెస్ట్ నేమ్స్ ఉన్నాయి, పాత పేర్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు దీంట్లో. ఇక నెంబర్ 2 వచ్చేసి మనకి వెంటనే మనకి నెంబర్ 2లో వచ్చి lucky mobile number. ఇప్పుడు జస్ట్ మనం కంప్లీట్ చేసాం lucky mobile నెంబర్. ఇది మన శరీర భాగాల్లో ఒక భాగం లెక్క అయిపోయింది. ఇది మనం కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఇది మార్చుకుంటేనే మొత్తం మారుతుంది అని చెప్పి ఇంతకుముందు న్యూమరాలజిస్ట్ ఎవరికి దీని ఐడియా లేదు.
అవును.
యాక్చువల్గా ఏదో మనకు లక్కీ నేమ్ పేరు అనగానే పోతే ఏదో పేరు లెటర్ తీసేయటం, లెటర్ కలిపేయటం, ఏదో చేసేయటం హడావుడి, తర్వాత ఇది రాసుకుంటే పంపించేయటం అయిపోయింది. ఈ మన మొబైల్ నెంబర్ కానీ ఇంకా ఇది ఇక మూడో ప్లేస్లో ఉన్నది మనకు అద్భుతమైనది వచ్చేసి lucky bank account number. Madam ఇప్పుడు పేరు మార్చుకున్నాం, వైపు చేంజ్ అయిపోయినాయి, ఓకే. మొబైల్ నెంబర్ మార్చుకున్నాం, ఇంకా కొంచెం వైపు చేంజ్ అయిపోయినాయి, రైట్.
ఓకే. అవును.
తర్వాత మనకు డబ్బులు ఫ్లో స్టార్ట్ అయింది. ఆ డబ్బులు తీసుకుపోయి ఎక్కడేస్తారు?
Bank.
ఏదో మీ దగ్గర ఉన్న అకౌంట్ నెంబర్లు వేసేస్తారు. అవి ఏమవుతాయి? వృధా ఖర్చులు అయిపోతాయి, లేదా కనపడకుంటే వెళ్ళిపోతాయి, ఓకేనా? సో అది సరిగ్గా లేకపోతే మీకు చాలా కష్టం. కాబట్టే న్యూమరాలజీలో ఆప్షన్ is there, దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, మీరు దీన్ని వాడుకోవాల్సిందే, రైట్.
Sure sir.
ఇక నాలుగో ప్లేస్లో మనకి ఎప్పుడు కూడా లక్కీ వెహికల్ నెంబర్. పేరు మార్చుకున్నారు, డబ్బులు వచ్చేసినాయి, తర్వాత లక్కీ మొబైల్ నెంబర్లో ఇంకా వైపు చేంజ్ అయిపోయినాయి, అకౌంట్లో డబ్బులు మంచి lucky bank account number కూడా ఓపెన్ చేసుకున్నారు. మరి దాంట్లో ఎట్లా డబ్బులు వేస్తారు? ఒక వెహికల్ కావాలి. ఆ వెహికల్ నెంబర్ సరిగా లేదనుకోండి, మీరు డబ్బులు తీసుకొని పోతుంటే మధ్యలో ఏమవుతుంది? ఎవడో ఒకడు అడ్డొచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు మీ డబ్బులు మీకు, ఓకేనా? అప్పుడు ఏమవుతుంది? డబ్బులు మిస్ అయిపోతాయి మనకి. లేదా అకౌంట్లో వేసారు, అది మీకు లక్కీ వెహికల్ నెంబర్ సరిగ్గా లేదనుకోండి, యాక్సిడెంట్ కావటమో లేదా ఎవరు వచ్చి డాష్ కొట్టడం ఇవన్నీ అయిపోతూ ఉంటాయి. సో నేను ఇది లక్కీ వెహికల్ నెంబర్ మీకు తర్వాత చెప్తాను.
Sure sir.
ఇప్పుడు మీకు lucky bank account number దాని యొక్క మహత్యం చెప్తాను మీకు, ఓకే.
Okay sir.
So ఇప్పుడు మనకి హైయెస్ట్ నెట్వర్త్ ఉన్న బ్యాంక్స్ ప్రైవేట్ బ్యాంక్స్లలో ఉంటాయి, మన గవర్నమెంట్ బ్యాంకులలో ఉండవు.
అవును.
గవర్నమెంట్ బ్యాంకులు ఏంటంటే జస్ట్ ట్రాన్సాక్షన్ ఉంటుంది కామన్గా, కానీ మనకి ప్రైవేట్ బ్యాంకులలోనే అత్యధిక నెట్వర్త్ ఉన్న బ్యాంకులు ఉంటాయి. That is number 1 ప్లేస్లో ఉన్నది HDFC, okay. Number 2లో మనకి ICICI, number 3లో మనకి యాక్సిస్, తర్వాత మీకు DCB bank, ఇట్లా ప్రైవేట్ బ్యాంక్. DCB bank అంటే వాళ్ళ డిస్టిక్ కోఆపరేటివ్ బ్యాంక్ అనుకుంటారు చాలామంది. నా స్టూడెంట్స్ ఆంధ్రాలో ఉండి వాళ్ళు డిస్టిక్ కోఆపరేటివ్ అంటే అక్కడ పోయి ఫోన్ చేస్తారు, అక్కడ వాళ్ళు ఇవ్వరు.
అవును సార్.
That is government bank. మనకి ఎప్పుడైనా ప్రైవేట్ బ్యాంకుల్లో my choice my account ఇది ఆప్షన్ అనమాట. ఇది ఒక కస్టమర్ రైట్. ఏంటిదంటే my choice My account. మీరు బ్యాంక్కి వెళ్ళేసి మేనేజర్ని కలిస్తే మీకు ఇది వస్తుంది, my choice my account.
My
ఇది దీంట్లో మీరు ఏం పెట్టుకోవట్టినట్టే కామన్గా మీరు ఏదైనా సపోజ్ lucky mobile number మార్చుకున్నారు, దీన్నే మీరు lucky bank account కింద కన్వర్ట్ చేసుకోవచ్చు.
okay.
వాళ్ళ స్టార్టింగ్ నెంబర్లు 2-3 ఉంటాయి, వాళ్ళు బేసిక్గా స్టార్ట్ అయ్యి, దాంతోపాటు మీ lucky mobile number పెట్టుకుంటే అకౌంట్ అయిపోద్ది.
ఓహో!
లేదు మీ మేడం గారి బర్త్డే, లేదా మీ సార్ బర్త్డే, లేదంటే మీ పిల్లల బర్త్డే, లేదంటే మీ ఫాదర్స్ మ్యారేజ్ యానివర్సరీ, దాంట్లో 8 నెంబర్లు వస్తాయి కామన్గా. వాటిని మీరు లక్కీ బ్యాంక్ అకౌంట్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి ఆప్షన్ is there, option ఉంది, దాన్ని మార్చుకోవచ్చు.
ఓకే.
మీరు ఏదైనా ప్రైవేట్ బ్యాంక్కి వెళ్ళి మీరు సార్ నేను ఇట్లా మా పేరే చెప్పండి, కొన్ని న్యూమరాలజీ చెప్పారండి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవాలో ప్రాసెస్ ఏంది చెప్పేస్తారు వాళ్ళు ఆటోమేటిక్గా. ఓకేనా?
ఓకే.
కాకపోతే ఏంటంటే దీనికి స్పెసిఫిక్గా కొన్ని కండిషన్స్ ఉంటాయి. అవి వచ్చి ఏంటంటే డిపాజిషన్ ఆఫ్ the amount కొంచెం హైగా ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెచ్డిఎఫ్సి తీసుకున్నారనుకోండి బ్యాంకు, వీడు 5 లక్షల రూపాయలు తీసుకుంటాడు అకౌంట్ ఓపెన్ చేయాలంటే. మీకు 5 lakhs కావాలి, 5 lakhs పెట్టుకుంటే my choice my account open అయిపోతుంది, మీ ఇష్టం వచ్చిన నెంబర్.
ఓకే.
అది ఎట్లా తీసుకోవాలి, దీనికి మళ్ళీ కండిషన్స్ ఎలాగా, దీని అకౌంట్ నెంబరు 15 ఉందా, 12 ఉందా, 13 ఉందా, దాన్ని టోటల్ చేసి గ్రాండ్ టోటల్ చేస్తే అది మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి.
ఓకే.
అప్పుడు అది మీకు లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కింద కన్వర్ట్ అవుతుంది. తర్వాత 4, 5, 6 స్థానాలల్లో 0 ఉండొద్దు, అది కుబేర స్థానం, సెంట్రల్ కమ్యూనికేషన్ స్థానం, తర్వాత మనకి మనీ ఫ్లో స్థానం.
ఓకే.
ఈ 3 స్థానాలలో 0 ఉండొద్దు. లాస్ట్లో మనకి 4, 5, 6 పెట్టుకోవచ్చు. నాదైతే 1 2 3 4 5 6 ఉంది, 1 2 3 4 5 6 ఉంది.
ఓకే.
నేను ఇది DCB బ్యాంకులో ఓపెన్ చేశాను ఒక అకౌంట్ DCB. ఇది మా గురువారి చేత ఆశీర్వదించి తీసుకున్న నెంబర్. తర్వాత వచ్చి నేను RBLలో తీసుకున్నా. RBLలో కూడా మనకి తక్కువ, ఇక్కడ మనకి 5 లక్షలు కదా, ఇక్కడ వీళ్ళు 25,000 తీసుకుంటారు, 25,000.
ఓకే.
మళ్ళీ ఈ డబ్బులు కూడా మనం విత్ ఇన్ ఒక 7 days or 10 days లోపల మన అమౌంట్ మనం తీసుకోవచ్చు. ట్రాన్సాక్షన్ క్యాజువల్గా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
Okay.
దానికి ఇంత పెట్టాలా ఇంత అలాంటివి ఏం లేవు. చెక్ బుక్, ATM card ఇవన్నీ కామన్గా ఇచ్చేస్తారు, ఎలాంటి కండిషన్స్ ఉండవు. ఓకేనా?
Okay sir.
So కాబట్టి మీరు మీకు ఇష్టం వచ్చిన బ్యాంకులో మీ కెపాసిటీని బట్టి మంచి బ్యాంకులో మంచి వైబ్రేటెడ్గా లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోండి. దాని వైబ్రేషన్ స్టార్ట్ చేయండి. అది ఎలా ఉంటుంది, ఇంకా కొన్ని ప్రామాణికాలు ఉంటాయి, మనం ఎట్లా కలవబోతున్నాం కాబట్టి అవి కూడా మీకు ఆ రోజు నేను ఇంకా చాలా ఎక్కువగా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా?
Okay sir. Okay sir.
దీన్ని మనం ఫోన్పేకి, గూగుల్ పేకి అలాంటి వాటికి లింక్ చేయకూడదు. తర్వాత చెక్ ద్వారానే పేమెంట్ చేయాలి, తర్వాత హై పేమెంట్ చేసుకోవాలి. ఇవన్నీ కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఇంకా చాలా ప్రామాణికాలు ఉంటాయి,
Okay. ఓకే. ఇందులో కూడా కండిషన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక స్పెషల్ అకౌంట్ కదా మేడం.
ఓకే.
ఇప్పుడు లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏంటి అంటే స్పెషల్ అకౌంట్, దాన్ని ఒక స్పెషల్గా వాడాలి మనం. క్యాజువల్గా మనకి ఎట్లాగా మన దారిలో దానిలకు కలిపేస్తే కష్టమవుతుంది. మళ్ళీ స్పెషల్ అనగానే దానికి ఒక స్పెషల్ కింద వాడాలి. వాడితే చాలా అద్భుతంగా మీకు పనిచేస్తానికి ఆస్కారం ఉంటుంది. నాకు 2 accounts ఉన్నాయి, 2 అకౌంట్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు మనీ ఫ్లో టక్కన అపర్మేషన్ చేసుకుంటే నాకు ఈరోజు 1.5 లక్షలు కావాలి, 2 లక్షలు కావాలి, 3 లక్షలు కావాలి.
Okay sir. ఓకే.
అపర్మేషన్ యూనివర్స్తో ఇన్వెస్ట్ చేయగానే ఆటోమేటిక్గా మనకి ఎక్కడెక్కడి నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయితేనే ఉంటాయి.
ఓకే.
సో దాంట్లో ఒకసారి ట్రాన్స్ఫర్ అయితే మనం బయట తీసుకోవడానికి మనసు రానియదు, అలానే స్టోర్ అయిపోతా ఉంటాయి డబ్బులు మీకు. ఇదే మీకు జనరల్ అకౌంట్లో ఫ్లో ఉంటుంది మామూలుగా ఇట్లా వేయటం. 10 రూపాయలు టీ దాకా కూడా గూగుల్ పే చేస్తారండి అందులో నుంచే.
అవును సార్.
సో కాబట్టే దాన్ని గూగుల్ పేకి, ఫోన్పేకి, పేటిఎం లాంటి ఆన్లైన్ యాప్స్కి లింక్ చేయకూడదు. ఆ అకౌంట్ని స్పెషల్గా పెట్టుకోవాలి. మంచిగా కారుకో, బండికో, లేదంటే ఏదో భూమి కొనడానికో అలాంటి వాడికి మోర్ దెన్ 50 లేదా 25, కనీసం ఒక 25,000 పైన ట్రాన్సాక్షన్ చేసేటట్టుగా మీరు దాన్ని స్పెషల్గా పెట్టుకున్నారనుకోండి, యూనివర్స్ కూడా బిలీవ్ చేస్తారు, వీడు ఏదో స్పెషల్ మెయింటైన్ చేస్తుండే, దీన్ని కొంచెం ఏదైనా మంచి సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా దాని మనసులో కూడా పాజిటివ్ వైబ్ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
అప్పుడు మీ అకౌంట్ చూడండి ఎలా ఉంటుందో అనేది బాగుంటుంది. డబ్బులు మొత్తం ఓకేనా, డబ్బుల ప్రభావం ఉంటుంది దాంట్లో.
అదే సార్. అదే sir.
Right, thank you madam.
Okay sir.
Option is there, వాడండి, మీరు కూడా తీసుకోండి, అందరూ తీసుకోండి, అందరు హ్యాపీగా ఉండండి.
Sure sir.
Thank you very much అందరికీ. Thank you.
Thank you, thank you so much sir. Lucky bank account నెంబర్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేసి చాలా చక్కగా చెప్పారు sir.
Yes, thank you madam.
Thank you so much.
Thank you.